Hey hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ని మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడుకునే అప్డేట్ అంటే పెన్షన్ గురించి ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడే పెన్షన్లో ఏపీ ప్రభుత్వం మంత్రి గారు కీలక ప్రకటన అయితే చేశారు. కొత్త పెన్షన్ని జనవరిలో ఇస్తామని చెప్పారు. దాని పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే లైక్ చేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు దీనికి కావాల్సిన డాక్యుమెంట్లు అన్ని లింక్ విషయాలు అన్ని పూర్తిగా తెలుసుకుందాం. దీనికి అప్డేట్ అయితే చెప్పారు, అన్ని విషయాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఏపీలో కొత్త పెన్షన్ల మంజూరుతో పాటు అనర్హుల రద్దు దిశగా కసరత్తు అయితే జరుగుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పెన్షన్ నాలుగు వేలకు పెంచి అమలు చేస్తున్నారు. ఇరవై ఆరు రకాల పెన్షన్లను ప్రస్తుతం అందిస్తున్నారు. అయితే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారి కోసం ప్రభుత్వం అయితే క్లారిటీగా ఇచ్చింది ఫ్రెండ్స్. పెన్షన్ల కొనసాగింపుపై ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా స్పష్టత అయితే ఇచ్చింది. ప్రభుత్వం తాజా నిర్ణయంతో ఏపీ ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరుపై కీలక నిర్ణయం తీసుకుంది ఫ్రెండ్స్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నెలకు నాలుగు వేల పెన్షన్ను అమలు చేస్తుంది. ప్రతి నెల ఒకటో తేదీన ఇంటి వద్దకు వెళ్ళి అందిస్తోంది. ప్రస్తుతం ఏపీలో ntrbarosa కింద ప్రస్తుతం మొత్తం ఉండేటువంటి అరవై నాలుగు లక్షల పద్నాలుగు వేల నూట డెబ్బై నాలుగు మంది పెన్షన్ అందుకుంటున్నారనేసి ఆయన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. వీరిలో వృద్ధులతో పాటు దివ్యాంగులు, తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వారు ఉన్నారు. అదే సమయంలో గత ఏడాది కాలంలో కొత్త పెన్షన్ మంజూరు పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు నిరీక్షి నిరీక్షిస్తున్నారు. దరఖాస్తులు ఇలా అసెంబ్లీలో కొత్త పెన్షన్ల మంజూరుపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పష్టత ఇచ్చారు ఫ్రెండ్స్. రాష్ట్రంలో అర్హులైన పెన్షన్దారులు సెప్టెంబర్ డిసెంబర్ మొదటి వారం నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు అనేసి ఆయన వెల్లడించడం జరిగింది ఫ్రెండ్స్. అసెంబ్లీలో నిన్న డిసెంబర్ ఒకటి నుంచి సమీపంలోని గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తుకు అవకాశం కల్పిస్తామనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన విధి విధానాలు త్వరలోనే ప్రకటిస్తామన్నారు మంత్రి గారు ఫ్రెండ్స్. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపుగా మూడు లక్షల వరకు అర్హత లేని వారు పెన్షన్లు తీసుకుంటున్నట్లు అధికారులు అయితే గుర్తించినట్లయితే తెలుస్తోందనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దివ్యాంగుల పెన్షన్ మంజూరులు అర్హత లేని వారికి లబ్ధి అందుతున్నట్లు గుర్తించారనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వివరాలు ప్రభుత్వానికి సమర్పించారు కూడా. జనవరిలో జనవరిలో పంపిణీకి రాష్ట్రంలో కొత్త పెన్షన్ల కోసం దాదాపుగా రెండు లక్షల మంది వేచి చూస్తున్నట్లయితే తెలుస్తోందనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అయితే గత ఏడాది కాలంలో కొత్త పెన్షన్లు మంజూరు చేయలేదు. కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు స్వీకరించి డిసెంబర్లో నెలాఖరులుగా పరిశీలించిన పూర్తి చేయాలనేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది ఫ్రెండ్స్. జనవరిలో ప్రారంభించే జన్మభూమి టూలో కొత్త పెన్షన్లు కొత్త పెన్షన్లని పంపిణీ ప్రారంభించాలనేసి సూత్రప్రాయంగా నిర్ణయించారనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నకిలీ ధృవపత్రాలతో పెన్షన్లు అందుకుంటున్న వారిని గుర్తించి వారికి తెలి తెలిసేలాగా అధికారులు కసరత్తు చేయాలనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా పెన్షన్లు రెండు నెలల వరకు తీసుకునే వారికి మూడు నెలలు మొత్తం కలిపి ఇవ్వాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది అనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అయితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక రకాల పెన్షన్లు తప్పుడు సామా తప్పుడు డాక్యుమెంట్లు పెట్టి తీసుకుంటున్న వాళ్ళనేసి వాళ్ళకి తెలిసేలాగా మీరు ఇలా చేశారనేసి తెలిసేలాగా ప్రభుత్వం చెప్పాలనేసి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే తప్పుడు డాక్యుమెంట్లు పెట్టారో వాళ్ళు ఎటువంటి ఈ పెన్షన్ తొలగించాలనేసి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కొత్త పెన్షన్ కావాల్సినటువంటి డాక్యుమెంట్లు కూడా ఆధార్ కార్డు అయితే ఉండాలి. ఆధార్ కార్డు కూడా ఆంధ్రప్రదేశ్లో ఆధార్ అడ్రస్ అయితే ఉండాలనేసి ప్రభుత్వం చెప్తుంది. అలాగే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ కూడా కంపల్సరీగా ఉండాలి. అలాగే ఎన్పిసి లింక్ కూడా ఖచ్చితంగా ఉండాలంటే, ఎందుకంటే దివ్యాంగులు అనేది పింఛన్లు కొంతమంది అకౌంట్లో డిసెంబర్ నుంచి అకౌంట్లోకి వేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఎన్పిఎస్సి లింక్ అయితే ఉంటేనే ఈ అమౌంట్ ధర అకౌంట్లో పడుతుందనేసి ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను చెప్పే ప్రతి వీడియో ఏంటంటే ఎన్పిఎస్సి లింక్ ఉండాలి కప్ప కంపల్సరీగా. ఇప్పుడు ఏంటంటే జియో ట్యాగింగ్ మ్యాపింగ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ జియో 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 ట్యాగింగ్ మ్యాపింగ్ అని అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటారు దీన్ని. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చేసుకుంటే ఈ మన ప్రభు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ఏ ఏరియాలో ఉన్నారు, ఏ ఊళ్ళో ఉన్నారు, ఏ సచివాలయం కింద ఉండేది అనేది దానికోసం ఈ జియో ట్యాగ్ చేస్తారనమాట. కాబట్టి అది చేసుకోండి. ప్రతి ఒక్కరు ఈ జియో ట్యాగ్ అనేది చేసుకుంటేనే ఇల్లు కూడా మంజూరు, కొత్త ఇల్లు మంజూరు అవటానికి జనవరి కానీ తర్వాత ఫిబ్రవరిలో కానీ కొత్త ఇల్లు మంజూరు చేయడానికి కూడా సన్నాహాలు చేస్తున్నారు. దానికి ఈ జియో ట్యాగ్ అనేది సర్వే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇది ఈ దీని ద్వారానే కూడా కాలనీ ఇల్లు ఇవ్వటానికి కూడా సర్వే నిర్వహిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా జియో ట్యాగ్ అనేది కంపల్సరీగా మ్యాపింగ్ చేయించుకోవాల్సిందిగా ప్రభుత్వం చెప్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. ఈరోజు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నాకు లైక్ చేసి సపోర్ట్ ఉంటాను కోరుకుంటున్నాను. తప్పులో చిన్న చిన్న పొరపాట్లు తడబాట్లు మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్.